ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025 సంవత్సరం ఆగస్టు 9వ తేదీన శనివారం రోజున ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన శ్రావణ పౌర్ణమి. ఈ శ్రావణ పౌర్ణమిని రక్షాబంధన్ గాను, రాఖీ పండుగగాను దేశ ప్రజలందరూ కూడా జరుపుకుంటారు. ఇక ఈ రాఖీ పౌర్ణమి రోజునే గోచారంలో గ్రహాల సంచార స్థితిగతుల కారణంగా విశేషంగా 150 సంవత్సరాల తర్వాత ఈ మహారాజయోగం కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికైతే పట్టిందల్లా బంగారం ఇవ్వబోతుంది. ఇక వీరి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎటువంటి అడ్డంకులు ఉండవు. ఇక వీరికి వృత్తి, ఉద్యోగం, ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, వ్యాపార జీవితంలో నక్క తోక తొక్కినట్లుగా వీరికి మాత్రం పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరు కోటీశ్వరులు అవుతారు. అయితే ఈ ఆగస్టు 9వ తేదీన శ్రావణ పౌర్ణమి రాఖీ పండుగ రోజు నుంచి కూడా మహారాజయోగం కారణంగా ఏ మూడు రాసుల వారికి అదృష్టం 150 ఏళ్ళ తర్వాత విపరీతంగా పట్టబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలన్నిటి కూడా రాజుగా పరిగణిస్తారు. అదేవిధంగా శని భగవానుడు సూర్యుని యొక్క పుత్రుడు. ఇక ఈ శని భగవానుడు కూడా కర్మ దేవుడు, అంటే కర్మ ఫలితాలను అనుభవించేలా చేస్తాడు. అంటే ఎవరైతే పాపకర్మలు చేస్తాడో, ఎవరైతే పుణ్యకర్మలు చేస్తారో వారి వారి కర్మల అనుసారం వారికి దండలను విధిస్తూ ఉంటాడు శని భగవానుడు. ఇక ఈ సూర్య భగవానుడు అలాగే శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలతో ఈసారి 150 ఏళ్ళ తర్వాత రాఖీ పౌర్ణమి రోజున, అంటే శ్రావణ పౌర్ణమి రోజున గోచారంలో మహారాజయోగం ఏర్పడబోతుంది. ఈ మహారాజయోగం కారణంగా రాశి చక్రంలోని ఈ రాసుల జాతకులకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. అందులో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఈ మిథున రాశి జాతకులకు ఈ రాఖీ పౌర్ణమి రోజునే సూర్యుడు శనిదేవుని కలయికతో ఏర్పడిన మహారాజయోగం కారణంగా ఈ సమయంలో మిథున రాశి జాతకులకు అన్ని రకాల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎన్ని అడ్డంకులు ఆటంకాలు వచ్చినా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే అప్పుల బాధలతో సతమతమవుతూ ఉన్నారో, ఎంతో కాలంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధలు పడుతున్నారో, అదేవిధంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ రాఖీ పౌర్ణమి నుండి కూడా వారి కోరికలు నెరవేరుతాయి. అంటే అప్పుల బాధలు తీరిపోతాయి, ఆరోగ్య సమస్యలు కుదరపడతాయి. అదేవిధంగా సంతానం కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. తద్వారా మీ జీవితంలో, మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. ఇక ముఖ్యంగా మిథున రాశి జాతకులకు ఈ రాఖీ పౌర్ణమి నుండి కూడా మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఆనందంగా గడుపుతారు. మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. మీ పిల్లలు మీ చెప్పిన మాట వింటారు. అదేవిధంగా సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకు అందరూ విలువనిస్తారు. ఇక ఈ రక్షాబంధన్ రాఖీ పౌర్ణమి ఈ ఆగస్టు 9వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి కూడా గోచారంలో మహారాజయోగం కారణంగా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి కూడా ఈ రక్షాబంధన్ రాఖీ పౌర్ణమి నుండి కూడా మహారాజయోగం కారణంగా మీకైతే మీ జీవితంలో అన్ని శుభ ఫలితాలు బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు చేసిన ప్రతి పనిలో కూడా, అంటే మీ వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏవి రంగాల్లో ఉన్న వారికి కూడా అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. మీరు చేసిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. సక్సెస్ మీ వెన్నంటే ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు మీరు చేసిన ప్రతి పని కూడా మీ తోటి సహోద్యోగులు మీకు సహకరిస్తారు. పై అధికారులు మెచ్చుకుంటారు. మీ పనితీరుకు మెచ్చుకుంటారు. మిమ్మల్ని చూసి చాలామంది కూడా ఇన్స్పైర్ అవుతారు. అది చూసి మీ పై అధికారులు మీకు జీతాలు పెంచుతారు, ప్రమోషన్ కూడా ఇస్తారు. అలాగే మీలో ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీకు ఇంట్లో కావాల్సిన అన్ని వస్తువులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఎవరైతే ఎప్పటి నుంచో వాహనం కొనాలని ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు ఈ సమయంలో ఖచ్చితంగా మీరు వాహనం కొనుగోలు చేస్తారు. అదేవిధంగా సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది. ఇక ఈ ఆగస్టు 9వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి కూడా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మూడవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు మీ జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి మీకు ఖచ్చితంగా ఈ సమయంలో విముక్తి లభిస్తుంది. మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీ ఆరోగ్యం కుదరపడుతుంది. అంటే గతంలో ఏమైనా మీకు అనారోగ్య సమస్యలు ఉంటే అవి తీరిపోతాయి. ఇక మీ కష్టాలు, మీ అప్పుల బాధలు, మీ చెప్పుకోలేని సమస్యలు ఏమైనా ఉంటే కూడా మీ కుటుంబ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా మీరు ఈ సమయంలో ప్రయాణాలు కూడా చేస్తారు. ఆ ప్రయాణాల ద్వారా కూడా మీకు లాభాలు చేకూరుతాయి. ఇక మేషరాశి జాతకులకు మీకు ఈ సమయం అంటే ఈ రాఖీ పౌర్ణమి నుండి కూడా మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. తద్వారా మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగులైన వారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. అదేవిధంగా పెళ్ళిళ్ళు కాని వారికి కూడా మంచి మంచి సంబంధాలకు పెళ్ళిళ్ళు జరుగుతాయి. తీర్థయాత్రలు సందర్శిస్తారు. మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.